ప్రఖ్యాతిగాంచిన బారా షహీద్ దర్గాలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు అబూబకర్, హజరత్ ఇస్మాయిల్ ఖాదరి, మైనారిటీ నేత సమీ హుసేని, టీడీపీ జిల్లా నాయకులు సాబీర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
వాడు తీయకుండా వేరే వాళ్ళు తీసుకుంటారు. మీరు ఏం మాట్లాడేది రికార్డింగ్ అవుతుంది. మీడియా ఉన్నప్పుడు కాసేపు నోట్లకు తాళాలు.
రానా.
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం ఆగండి.
ఎంతలో ఉన్నది చెప్పండి.
ఇది స్టార్ట్ అయింది ఇల్లు ఇంకో. చూడు మనకు నాకు.
చాలా
जाने दो। ऐसा पकड़ो एक लहदा पीछे दरूद शरीफ पढ़ो।
చూద్దాం.
ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين هدى من ربهم أولئك هم المفلحون. الله لا إله إلا هو الحي القيوم لا تأخذه سنة ولا نوم له ما في السماوات وما في الأرض. من ذا الذي يشفع عنده بإذنه يعلم ما بين ما خلفهم ولا يحيطون بشيء من علمه إلا بما شاء وسع السماوات والأرض ولا يؤوده حفظهما وهو العلي العظيم. آمن الرسول بما أنزل إليه من ربه والمؤمنون كل آمن بالله. الصلاة والسلام عليك يا نبي الله، الصلاة والسلام عليك حبيب الله صلى الله عليه وسلم. परवरदिगार आलम, तेरे प्यारे शहीदों के मज़ार पाक के पास खड़कर हाथ उठाए दुआ कर रहे हैं मौला। ऐ रब्बुल इज़्ज़त, आज हमारे महबूब
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సాబ్.
श्रीधर रेड्डी साहब का जन्मदिन है, बर्थडे है। मौला, तू जानता है मौला, वो हमेशा मुसलमानों के हमदर्द रहे हैं मौला। ऐ परवरदिगार आलम, उनकी हयात में दराजी फरमा और उनको कदम कदम पर कामयाबी अता फरमा। अल्लाह, कदम कदम पर उनकी हिफाजत फरमा। अल्लाह, मुसलमानों की बहुत खिदमत किए हैं मौला। या अल्लाह, इस दरगाह की
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గ్యార్మి మాసం నెలవంక నిన్న చూడడం జరిగింది. ఈరోజు మొదటి శుక్రవారం, గ్యార్మి యొక్క మొదటి శుక్రవారం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అల్లా దగ్గర తమ తమ కోరికలను తెలుపుకుంటూ అల్లా దగ్గర దువా చేసుకుంటారు. ఎందుకంటే పవిత్రమైన రోజు, మనం ఏ దువా చేసినా కానీ అల్లా ఆ దువాను మనకు మంజూరు చేస్తాడనే ఒక అపారమైన నమ్మకం, విశ్వాసం. 365 రోజులు దువా చేసినా అల్లా మా దువాను ఆలకిస్తాడు. అయినా కానీ కొన్ని పవిత్రమైన రోజుల్లో మనం కానీ అల్లా దగ్గర దువా చేస్తే దాన్ని తొందరగా చేస్తాడని ఒక నమ్మకం, విశ్వాసం మా ముస్లిం సోదరుల్లో ఉంటుంది. ఈరోజు అందరి గుండెల్లో అభిమానం సంపాదించుకొని ప్రతి ఒక్కరికి నోట్లో నాలికలాగా ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ నేనున్నానని చెప్పి ముందుండే సర్వమత సమానత్వాన్ని కోరుకునే ఒక మహోన్నతమైన వ్యక్తి మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవం. ఈ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బారా షహీద్ దర్గా నుంచి అల్లా దగ్గర దువా చేసినాం. అల్లా యొక్క కరుణా కృప శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద, శ్రీధర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి మీద ఉండాలని చెప్పి దువా చేయడం జరిగింది. ముస్లింల మీద దుష్ప్రచారం జరుగుతుంటే ఆ రోజు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ముస్లింలతో కలిసి ముస్లింలకు అండగా ముస్లింల కష్ట సుఖాలు అతను ముందు అడుగు వేసిన వ్యక్తి అతను. అదేవిధంగా ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చింది. ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు ముస్లిం ఓట్లతో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖం చాటేసుకుంటే ఆ రోజు తన ఎమ్మెల్యే పదవి పోయినా పర్వాలేదని చెప్పి ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా 44 కార్యక్రమాలు రూరల్ నియోజకవర్గంలో చేసిన వీరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సోదరులారా, అతను కేవలం ముస్లింల కోసమే కాదు, మా హిందూ సోదరుల కోసం కానివ్వండి, గణేష్ ఘాట్ కానివ్వండి, గణేష్ ఘాట్లో ఏదైతే శివుడి యొక్క లింగం కానివ్వండి, క్రైస్తవుల కోసం ఏదైతే క్రిస్టియన్ భవన్ కానివ్వండి, బీసీ సోదరుల కోసం కానివ్వండి, అణగారిన వర్గాల కోసం కానివ్వండి, దళిత సోదరుల కోసం కానివ్వండి, చెమట ఊడ్చి రక్తాన్ని చెమట చేసి పనిచేసే నిరంతర శ్రామికుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళ కోసం దువా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము
దాదాపు 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, విద్యార్థి దశ నుండి ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యే దాకా నెల్లూరు జిల్లాలో ఎదిగినటువంటి ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అనునిత్యం ప్రజా పోరాటం కొరకు ప్రజా సమస్యలపై పోరాడుతూ విద్యార్థి దశ నుంచి ఈ రోజు దాకా ప్రజల కోసమే పాటుపడుతున్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినాడంటే ఈ యొక్క 40 సంవత్సరాల కాలంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఎత్తుపల్లాలు, ఎన్ని రాజకీయ ఇబ్బందులకు గురవుతాడో ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి ఎమ్మెల్యే స్థాయికి రావాలి అంటే అంత ఆషామాషి అయిన విషయం కాదు. అనేక ఇబ్బందులు ఎదురుంటాయి, అనేక అరెస్టులు జరుగుంటాయి, అనేక పరిస్థితులు ఆయనకి ఇబ్బంది పెట్టుంటాయి. అయినా కూడా ఈరోజు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అతి పెద్ద నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం. ఈ రూరల్ నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యే కావటం అంటే అన్ని వర్గాల ఆశీస్సులు, అన్ని దేవుళ్ళ ఆశీస్సులు, ప్రతి ఒక్కరి యొక్క అండదండలు ఉంటే తప్ప సాధ్యం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక సమాజానికి చెందిన వ్యక్తి అని చెప్పరు. సర్వమత సమానత్వం, అన్ని వర్గాల యొక్క ఆశీస్సులు, అన్ని పార్టీ నాయకుల యొక్క అండదండలు, పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా అండదండలు ఉన్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.